చేతితో వేసేస్తున్నా పాపం బ్రష్ కొనుక్కోవచ్చు కదా కొనుక్కోలేక కాదండి హ్యాండ్ మేడ్ థింగ్స్ ఆర్ మోర్ వాల్యుబుల్ ఓ అంటే నాకు పెయింటింగ్ గురించి పెద్ద తెలియదు మా డాడీకి బాగా ఇంట్రెస్ట్ ఒకసారి ఏదో ఆప్షన్ లో పికాసో అని పెయింటింగ్ కొన్నట్టు గుర్తు అది మా ప్యారిస్ ఫార్మ్ హౌస్ లో ఉండి ఉండాలి మరి అది అక్కడ ఉందో లేదో మా ఇంటి గరాజ్ కి షిఫ్ట్ చేశారో తెలియదు గరాజ్ సార్ ఇట్స్ పికాసో ఎక్కడ పడితే అక్కడ వదిలేకండి సార్ చిత్ర చిన్నప్పటి నుంచి బిజినెస్ లో మునిపోవటం వల్ల ఆర్టిస్టిక్ లైఫ్ కి బాగా దూరం అయిపోయింది

మీరేంటి సార్ సెక్యూరిటీ లేకుండా ఒకరు ఎలా వచ్చారు మరి మేడం సార్ నమస్తే మేడం నమస్తే మేడం బాయ్ పేరేంటనో పుల్రాజ్ సార్ పుల్రాజ్ పేపర్ చదువు చదివాను సార్ ఎక్స్ మినిస్టర్ లాలు సాబ్ ఏంటో గొడవ అదే సార్ కొన్ని పాత మండ కేసుల్లో మనిషి అయిన వాడు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళాడు సార్ వాడు ఇప్పుడు అప్రూవర్ గా మారుతానంటున్నాడు వాడు గని నోరిపితే లాలు గడిపి అయిపోయారట సార్ నీకు లాలు సెక్రటరీ తెలుసా తెలుసు సార్ మా ఊరే షాద్ నగర్ నేను అని చెప్పకుండా మా వాడు వస్తాడు అని చెప్పి అపాయింట్మెంట్ తీసుకో అర్థమైంది సార్ హలో హలో సార్తో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి చెప్పు పర్సనల్ అంటే అర్థం కదా మీకు చాలా బయట బాండే చో అయిపోయిందా చెకింగ్ ఇదేంటి మరి కోడా ఇలాంటి పెట్టుకునే చల్ ఎరా నీకు వేరే చెప్పాలా వాడు లేకుండా నేను ఏది వినను మాట్లాడాను కూర్చు కూర్చు లాలు సాబ్ ఐ లవ్ యూ నేను నీకు పెద్ద ఫ్యాన్ని ఐదేళ్ల క్రితం ముంబైకి వచ్చినప్పుడే నేను కలుద్దాం అనుకున్నా కానీ నాకంటూ రేంజ్ వచ్చాక నేను కలిస్తే బాగుంటుంది నాకే ఇవాళ మనకంటూ ఓ గ్యాంగ్ ఉంది ఫుల్ సెటప్ ఉంది సూర్య అంటే ముంబైలో తెలియనోడు ఎవడు లేడు అయితే ఈ లాయర్ లాల్తో పెట్టుకుంటే పని జైల్లో ఉన్న మున్షిగా జైల్లోనే ఫినిష్ అయ్యేలా ప్లాన్ చేస్తాను చాలా ఇంకేమైనా కావాలా ఎంత కావాలి నాకు లాలు ఫ్రెండ్షిప్ కావాలి ఈ పని చేస్తే నువ్వు నాకు ఎంత ఇస్తావు కానీ నాకు కొద్ది ఐ లవ్ యురాల ఖర్చుకు మాత్రం ఐదు లక్షలు చాలు సార్ వీడు చెప్పిన ఐ లవ్ యూకు నువ్వు ఐదు లక్షలకి సిగ్ అవ్వట్లేదు వీడికి నువ్వు నేను బాగా ఉంటా మధ్యలో బొక్కలకి లేదు ఆయన అసలు నువ్వు చేయడం దగ్గర నుంచి దగ్గర పట్టుకున్నాయి అసలు ఆ రోజు నువ్వాదా డీప్ సార్ నాకెందుకో ఈ కుర్రాడు చేయగల ఇతని ఇన్ఫర్మేషన్ కాన్ఫిడెన్స్ చూస్తుంటే ముచ్చటేస్తుంది పర్లేదు ఇచ్చేయండి ఇంత డబ్బా ఎవరిచ్చారా ఇప్పుడు డోంగ్రి అనే ఏరియా ఉంది బాబా అక్కడికెందుకురా

टेलसा टेली तबे तो क्यों मार रहे टेलिपो पे कट कर कोदा ईगो ना आ चुप बैठरा लफड़े झगड़े में बहुत खुशी मिलती है तुझे कितना हिम्मत है तेरे पास डोंगरी में आके अपन लोग को धमकी दे रहा है నేను కొడితే అదోలా ఉంటుందని వాళ్ళు ఇళ్ళు చెప్పటమే కానీ నాకు తెలియదు ఇప్పుడు నీకు తెలుస్తుంది నేను మాట్లాడటానికి వచ్చాను కాబట్టి మనస్ఫూర్తిగా కొట్టట్లేదు షకీల్ గడరా ఇలా అప్ చేసి కన్ఫ్యూజ్ చేయొద్దు ఎందుకంటే కన్ఫ్యూజన్ లో ఎక్కువ కొట్టేస్తాం షకీల్ ఎక్కడమ్ ఆడతో మాట్లాడాలి సకిల్ జైల్లో ఉన్నాడు అమెకైకు మారుతా అర్రే జైల్లో ఉన్నాడా అయితే నీతోనే మాట్లాడాలి బాబు తడుగుంటాను ఐస్ క్యూస్ పట్టండమ్మా ముంబైకి బాయి లేక మీరంతా ఖాళీ అయిపోయారు రేపటి నుంచి నేనే మీకు బాయ్ మాకు బాయ్ ఏంట్రా మీరు ఇలా అడుగుతారని ఇందాక కావాలని కొట్టే కన్విన్స్ కాకపోతే చెప్పండి మొత్తం అందరిని కలిపి రేవేట్ వేస్తాను రే మనందరం క్రిమినల్స్ రా క్రైమ్ చేసుకునే బతకాలి మనం నేను మీ అందరికీ వర్క్ ఇస్తాను యాదవ ఈగో లేకుండా హ్యాపీగా పనిచేసుకుంటే బుజ్జిత అలా యాభై వేలు ఇచ్చే పాయింట్ నెంబర్ వన్ మన కుర్రాళ్ళందరూ ఎక్కడెక్కడ ఉన్నారో అందరిని పిలవండి నేను కలవాలి నంబర్ టూ ఒక లాయర్ని మాట్లాడండి జైల్లో ఉన్న షకీల్ గాడు ఆడితో పాటు ఎవడుంటే ఆడు బయటికి తీసుకురండి నంబర్ త్రీ జైల్లో ఉన్న షకీల్ గారు రిలీజ్ అయ్యే ముందు రోజు వాడు పనిచేయాలి నువ్వు మాట్లాడతావా నేను మాట్లాడినా Oh. <laughs> నువ్ చెప్పిన పెయింటింగ్ అర్థం ఉంది నేన్ తీసుకుంటా రియల్లీ థాంక్యూ అండి ఎంత 20000 అంతేనా యా 20000 డాలర్స్ ఏనా 20000 డాలర్స్ yes sir just 20000 dollars <laughs> 20000 dollars yeah. really అంటే इट्स रियली చీప్ yes sir mm -hmm. not even 10 lakhs ఏవరా ఏంటి చెక్ బుక్ అంటే ఏంటి చెక్ బుక్ాలేదా అది ఇట్స్ ఓకే స్వాయిపింగ్ మెషిన్ పటల్ ఐ వుడ్ లైక్ టు స్వాయిప్ మై క్రెడిట్ కార్డ్ చెప్తాను కలెక్ట్ చేసుకోత్ర ఇది నాకెంత నచ్చిందంటే దీన్ని తీసుకెళ్లి మా ఇంట్లో ఉన్న పికాసో పెయింటింగ్ పక్కన పెడతాను ఎందుకు తక్కువ నువ్వు నేను పెడతా అవసరం అయితే ఏం ఆర్టిస్టులు ఉన్నారా ఇండియాలో ఏం ఆర్టిస్టులు ఉన్నారు తొక్తేస్తున్నారు టాలెంట్ ని ఎలాగైనా పై తీసుకురావాలి